Hello friends, welcome to Udyoga Anveshana Samacharam YouTube channel. ఈరోజు మనకు విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించి మనకు ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి పేపర్లో ఆర్టికల్స్ని అయితే చూద్దాం. సో ఇక్కడ చూస్తున్నట్లయితే కేంద్ర పథకాలపై తెలంగాణ ఫోకస్, అదేవిధంగా నేడు నర్సింగ్ ఆఫీసర్లకు కౌన్సిలింగ్ అంటూ మరొక వార్త రావడం జరిగింది. చకచకా ఉద్యోగ పరీక్ష ఫలితాలు అంటూ ఇక్కడ మనకు ఇంకొక వార్త అయితే రావడం జరిగింది. ఇప్పటికే గ్రూప్ 4 రిజల్ట్ అయితే ఇప్పటికే మెరిట్ లిస్ట్ని అయితే పెట్టడం జరిగింది. డిగ్రీ పీజీ కోర్సుల్లో అడ్మిషన్లకు నోటిఫికేషన్, ఓపెన్ డిగ్రీకి సంబంధించి మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం నుంచి అయితే మనకు ఇది ఒకటి ఆర్టికల్ రావడం జరిగింది. సుప్రీంకోర్టులో గ్రూప్ 1 కేసు వాపస్కు TSPSC పిటిషన్ అంటూ మరొక వార్త హైలైట్ కావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కెస్లాపూర్ జనసంద్రం, మనకు ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని కెస్లాపూర్లో సాగుతున్న నాగోబా జాతరకు సంబంధించి మరొకటి ఇక్కడ మనకు రావడం జరిగింది. ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించి భారతరత్న ఎవరైతే పొందారో భారతరత్నకు ఎంపికైన వారి గురించి అయితే కరెంట్ అఫైర్స్లో భాగంగా అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క గురించి అండ్ బడ్జెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కొంచెం ఇందులో ఉంది. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్సీ ఓట్లకు సంబంధించి పట్టాభద్రుల ఓటు నమోదుకు 4,76,220 దరఖాస్తులు అంటూ ఇక్కడ ఇంకొక వార్త. గ్రూప్ 1 పై కీలక అడుగులు అంటూ మరొక వార్త రావడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ ఎల్లుండే నోటిఫికేషన్ అంటూ యూనియన్ పబ్లిక్ సర్వీస్ UPSCకి సంబంధించి మరొకటి ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే కేంద్ర పథకాలపై తెలంగాణ ఫోకస్, నిధులు వస్తాయని భావన, ఇప్పటికే ఫసల్ బీమా యోజన క్లారిటీ, త్వరలో జల్ జీవన్ మిషన్ ఫండ్స్ కూడా, ప్రాజెక్టుకు AIBP PMKSY funds అంటూ మరొక వార్త. ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన PMFBYకి సంబంధించిన స్కీమ్కి సంబంధించిన వివరాలు. అదే గత సర్కారులో ఆయుష్మాన్ భారత్ లింకు అంటూ వార్త రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం కొన్ని కేంద్ర స్కీమ్లను అడాప్ట్ చేసుకోవడంపై దృష్టి పెట్టింది. ప్రధాని ఆవాస్ యోజన, ఫసల్ బీమా యోజన, జల్ జీవన్ మిషన్ వంటి పథకాలను రాష్ట్రంలో అమలు చేయలేదు. ఆయుష్మాన్ భారత్ను అనివార్య పరిస్థితుల్లో గతేడాది యాక్సెప్ట్ చేశారు. సో రానున్న రోజుల్లో ఇప్పుడు ఈ మనకు కేంద్ర పథకాలకు సంబంధించి ఎలా ఉన్నాయనంటే మన రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకరించి దాన్ని అందులో అడాప్ట్ చేసుకొని సో దాన్ని కలిపి మనకు ఇక్కడ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా ఉండాలి అని కొన్ని అయితే మనకు గత ప్రభుత్వం అయితే యాక్సెప్ట్ చేయలేదు స్కీమ్ను. సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే వాళ్ళు ఇచ్చే పథకాలను మేము ఇంప్లిమెంట్ చేస్తామని, మా రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేస్తామని వాళ్ళ కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి సో ఇక్కడైతే ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఆ యొక్క స్కీమ్ ఎవరైతే వాళ్ళకి ఉపయోగపడుతుందో వాటిని అమలు చేస్తామని అంటున్నారు. దీంతో కేంద్రం స్కీమ్లో ఇల్లు రాలేదని, రాష్ట్రం కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు దక్కలేదని సీఎం చెప్పారు. ప్రజలు అవసరాలు, రాష్ట్రంలోని ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కొన్ని సెంట్రల్ స్కీమ్లను రాష్ట్రంలో అమలు చేయడానికి తీసుకునే విధాన నిర్ణయంపై త్వరలో స్పష్టత రానున్నదని Minor and medium major irrigation ప్రాజెక్టుకు కేంద్రం నుంచి ఏఐబిపి అండ్ పిఎంకేఎస్వై ప్రధానమంత్రి కృషి సించాయి యోజన కింద నిధులు వచ్చే అవకాశం ఉందని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సహా పలు ప్రాజెక్టులు ఆ జాబితాలోని పెట్టేందుకు రాష్ట్ర సర్కార్ ప్రయత్నిస్తుంది. ఫసల్ బీమా యోజన గురించి కూడా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఇంతకాలం ఆ స్కీములు అమలు కాలేదని, రైతులకు పంట నష్టం టైంలో ప్రభుత్వం నుంచి బీమా అందలేదని, ఇకపై దాన్ని అమలు చేస్తామని స్పష్టత ఇచ్చింది. ఇలాంటి ఏ ఏ కేంద్ర పథకాలు రాష్ట్రంలో అమలు లేవనే విషయాలు ఆయా డిపార్ట్మెంట్ల వాళ్ళకు సంబంధించి అధికారులు ప్రభుత్వం నుంచి సేకరించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నేడే నర్సింగ్ ఆఫీసర్లకు కౌన్సిలింగ్, జిల్లా ఏరియా ఆసుపత్రిలో పోస్టింగ్లు, కోటి డిఎంఈ క్యాంపస్లో నిర్వహణ ఉత్తర్వులు ఇచ్చిన టీవీవీపీ కమిషనర్ అంటూ మరొక వార్త చదవడం జరిగింది. తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో నేటి నుంచి నర్సింగ్ ఆఫీసర్లకు పోస్టింగ్ ఇవ్వనున్నారు. ఇటీవల మెడికల్ బోర్డు నుంచి అపాయింట్మెంట్ ఆర్డర్లను అందుకున్న ఎన్ఏలకు సోమ మంగళవారంలో కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్ ఇవ్వనున్నారు. కోటిలోని Director of Medical Education building and ground ఫ్లోర్లోని ఆడిటోరియంలో కౌన్సిలింగ్ నిర్వహించినారు. సోమవారం జూన్ 1 నుంచి జూన్ 4, మంగళవారం జూన్ 5 నుంచి 7 వరకు నర్సింగ్ ఆఫీసర్లకు కౌన్సిలింగ్ జరగనుంది. ఎంపికైన అభ్యర్థులు ఉదయం 9 లోపే చేరుకోవాలని సూచించారు. కౌన్సిలింగ్లో మొబైల్ ఫోన్లు అభ్యంతరాలు వచ్చిన వాళ్లకు అనుమతి లేదని స్పష్టం చేశారు. Hall ticket, ID card, MCHRB application form and nursing certificate తదితర సర్టిఫికేట్ ఒరిజినల్తో పాటు 2 జిరాక్స్ సెట్లను తీసుకెళ్లాలని కూడా వాళ్ళు సూచించడం జరిగింది. అన్ని జోన్లు కలిపి 755 53 మందిని భర్తీ చేయనున్నట్లు టీవీవీపీ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ తెలపడం జరిగింది. ఇక చకచక ఉద్యోగాలు, పరీక్ష ఫలితాలు అంటూ రావడం జరిగింది. ఇప్పటికే గ్రూప్ 4 రిజల్ట్ విడుదల, వారంలోనే మరో 3 పరీక్ష ఫలితాలు. టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారులకు నిర్ణయం. సుప్రీంకోర్టులో కేసు కొలిక్కి వస్తే గ్రూప్ 1 నోటిఫికేషన్ 19న విచారణ, అపీల్ విత్డ్రాకు సర్కార్ పిటిషన్. ఇప్పటికే నిర్వహించిన ఉద్యోగ పరీక్ష ఫలితాలను వరుసగా వెల్లడించాలని టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారులు నిర్ణయించారు. అదేవిధంగా ఏడాదిలోనే సుమారు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యం దిశగా తెలిసిందే. అందుకు అనుగుణంగా పరీక్షలు పూర్తయిన పోస్టులకు సంబంధిత ఫలితాలను మనకు వెల్లడించి త్వరితగతిన భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు టీఎస్పీఎస్సీ చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగా 2 రోజుల క్రితం 8,180 గ్రూప్ 4 పోస్టులకు సంబంధించిన పరీక్ష ఫలితాలను వెల్లడించింది. త్వరలోనే జిల్లాల వారీగా మెరిట్ జాబితాను రూపొందించి పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేయనుంది. అలాగే ఇతర పోస్టుల భర్తీ విషయంలోనూ చర్యలు తీసుకోవాలని టీఎస్పీఎస్సీ భావిస్తుంది. వీటిలో ముఖ్యంగా లైబ్రేరియన్లు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు, జూనియర్ లెక్చరర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు, వెటర్నరీ అసిస్టెంట్లు, అసిస్టెంట్ సర్జన్లు, ఉద్యాన అధికారులు, టౌన్ ప్లానింగ్, బిల్డింగ్ ఓవర్సీర్ పోస్టులకు సంబంధించి accounts officers and polytechnic lecturers, భూగర్భ అధికారులు, వ్యవసాయ అధికారులు, ఏఎంవిఐ పోస్టులు ఉన్నాయి. అగ్రికల్చర్ ఆఫీసర్లు, వెటర్నరీ అసిస్టెంట్లు, టౌన్ ప్లానింగ్, బిల్డింగ్ ఓవర్సీ పరీక్షలకు సంబంధించి తుదికి విడుదల చేశారు. వారంలోగా ఈ పోస్టుల ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ సుప్రీంకోర్టులో విత్డ్రా తర్వాత గ్రూప్ 1 పోస్టుల భర్తీ కోసం మళ్లీ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను సైతం tspsc ఇప్పటికే పూర్తి చేయగా సుప్రీంకోర్టులో కేసు మనకు కొంతకాలంగా నడుస్తుంది. అదేవిధంగా చూస్తున్నట్లయితే డిగ్రీ పీజీ కోర్సుల్లో అడ్మిషన్లకు నోటిఫికేషన్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం డిగ్రీ కోర్సులు బి లిస్క్, ఎం లిస్క్ సంబంధించి పీజీ డిప్లొమా పలు సర్టిఫికేట్ కోర్సులో 2023-24 విద్యా సంవత్సర ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదలైనట్టు విద్యార్థి సేవల విభాగ డైరెక్టర్ డాక్టర్ ఎల్వికే రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఆయా కోర్సుల్లో చేరడానికి విద్యార్థులు ఫీజు, కోర్సులు తదితర వివరాలకు సంబంధించి www.braouonline.in, www.braou.ac.inలో పొందవచ్చని వెల్లడించారు. రిజిస్ట్రేషన్ చివరి తేదీ వచ్చేసి ఫిబ్రవరి 29 అని, అలాగే 200 రూపాయల ఆలస్య రుసుముతోటి మార్చి 31 వరకు చెల్లించవచ్చని పేర్కొన్నారు. విద్యార్థులు ఆన్లైన్ ద్వారా డిగ్రీ పీజీ ప్రవేశాల కోసం నమోదు చేసుకోవాలని సూచించారు. అడ్మిషన్ అండ్ ట్యూషన్ ఫీజును క్రెడిట్ అండ్ డెబిట్ కార్డుల ద్వారా లేదా ts AP online franchise నెంబర్ల ద్వారా మాత్రమే చెల్లించాలన్నారు. పూర్తి సమాచారం కోసం సమీపంలోని అధ్యయన కేంద్రంలో సంప్రదించాలని లేదా విశ్వవిద్యాలయంలోని హెల్ప్ లైన్ డెస్క్ నెంబర్లు 7382929570 580 కానీ 04023680222 33355లో సంప్రదించవచ్చని సూచించడం జరిగింది. ఇది దానికి ఓపెన్ డిగ్రీ మరియు పీజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక సుప్రీంలో గ్రూప్ 1 కేసు వాపస్కు TSPSC petition, case withdraw petition వేసిన కమిషన్ అంటూ మరొక వార్త. ఇక్కడ కెస్లాపూర్ జనసంద్రం. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో సాగుతున్న నాగోబా జాతరకు ఆదివారం భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఆలయంలోని ఫెర్సాఫేస్ బాన్ఫేస్కు పూజలు చేశారు. వనంలో ఎటు చూసినా జనమే జనమే కనిపించారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి గర్భగుడి వరకు ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్లో భక్తులు నిండిపోయాయి. నాగోబా దర్శనానికి 3 గంటలకు పైగా సమయం పట్టింది. ఆదివారం ఒక్కరోజే 15,000 మంది దర్శించుకున్నట్లు అధికారులు తెలిపారు. జాతరలో మూడో రోజైన ఆదివారం నాడు మెస్రం వంశీయులు ముందుగా గోవాడ వద్ద బస చేసి సాంప్రదాయ వాయిద్యాల నడుమ నాగోబా ఆలయం వెనుకాల ఉన్న బాన్ దేవత ఆలయానికి చేరుకుని పూజలు చేస్తారు. బేటింగ్ అయిన కొత్త కోడల కోనేరు నుంచి పవిత్ర జలాన్ని తీసుకొచ్చారు. మెస్రం వంశం అల్లుళ్ళు బాన్ దేవత ఆలయం ముందున్న పాత పుట్టలను తొలగించారు. కోనేరు నీటితో మహిళలు కొత్త పుట్టలను తయారు చేశారు. బాన్ దేవతను శుద్ధి చేసి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పక్కనే ఉన్నటువంటి పెర్సాఫెన్ దేవతను గోదావరి జలంతో శుద్ధి చేసి పూజలు నిర్వహించారు. ఇందులో మిశ్రమ వంశానికి చెందిన మగవారు మాత్రమే పాల్గొన్నారు. శేషాను నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించారు. గోవాడలోని సహపంక్తి భోజనాలు అనంతరం ప్రాధాన్యతకు చెందినటువంటి మెస్సం గంగారం ఆధ్వర్యంలో కిక్రి వాయిస్తూ కొత్త కోడళ్లకు నాగోబా చరిత్రను, 22 కీతల చరిత్రను తెలియజేశారు. 13న గోవాడు ముఖద్వారం వద్ద బేతాళ పూజలతో సంప్రదాయ పూజలుతో ముగియనున్నారు. సో ఇది కెస్లాపూర్లోని నాగోబా జాతరకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇది మనకు జాతరలకు సంబంధించిన బిట్స్లో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదే కరెంట్ అఫైర్స్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం 2024 ఫిబ్రవరి 9న మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్తో పాటు ప్రఖ్యాత వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్కు భారతరత్నకి ఎంపిక చేయడం జరిగింది. ఇదండి కరెంట్ అఫైర్. అదేవిధంగా తెలంగాణ ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఫిబ్రవరి 10న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి రెవెన్యూ వ్యయం కనుక చూసుకున్నట్లయితే 2,75,00,891 కోట్లు. అదేవిధంగా మూలధన వ్యయం వచ్చేసి 2,01,177 కోట్లు. అదేవిధంగా ద్రవ్యలోటు వచ్చేసి 53,227 కోట్లు, రెవెన్యూ మిగులు 4,424 కోట్లు అంటూ ఇక్కడ మనకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, బడ్జెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావాలని. పట్టాభద్రుల ఓటు నమోదుకు 4,76,220 దరఖాస్తులు. త్వరలో జరగనున్న వరంగల్, ఖమ్మం అండ్ నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కోసం పట్టభద్రులు ఎమ్మెల్సీ ఉప ఓటు నమోదు ప్రక్రియను ఈ నెల 6తో ముగియనుంది. ఈ నియోజకవర్గ పరిధిలో 12 జిల్లాల్లో ఆదివారం మధ్యాహ్నం వరకు 4,76,220 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. సో ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. గ్రూప్ 1కు కీలక అడుగులు అంటూ మరొక వార్త. గ్రూప్ 1పై సుప్రీంకోర్టుకు అప్పీల్ ఉపసంహరణకు పిటిషన్ ఈ నెల 19న విచారణకు వచ్చే అవకాశం. అదేవిధంగా ఇక్కడ ఎల్లుండి notification, Union Public Service Commission ఎల్లుండి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. UPSC calendar ప్రకారం ఈ నెల 14 నుంచి ఐఏఎస్, ఐపీఎస్ లాంటి సివిల్ సర్వీసుల నియామక ప్రక్రియకు ప్రారంభం కానుంది. షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి 14న నోటిఫికేషన్ ఇచ్చి మార్చి 5 వరకు అప్లికేషన్ స్వీకరిస్తారు. మే 26న ప్రిలిమినరీ, అక్టోబర్ 19న మెయిన్స్ అయితే జరగనున్నాయి. సో ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.